బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telangana రాజకీయాల్లో ఆసక్తికరమైన మలుపులు చోటు చేసుకుంటున్నాయి. పదేళ్లుగా అధికారాన్ని అనుభవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్కొక్కరిగా పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ లేదంటే బీజేపీ దారి చూస్తున్నటువంటి పరిస్థితి. నార్మల్గా స్థానికంగా ఉండేటువంటి నాయకులు, చిన్న చిన్న నాయకులు, చోటా నాయకులు అయితే పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద పదవులు అనుభవించినటువంటి నాయకులు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ను వీడి పక్క చూపులు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆసక్తికరమైనటువంటి పరిణామం తెలంగాణ రాజకీయాల్లో జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధినేతతో కేసీఆర్తో ఒక భేటీ జరిగింది. కేశవరావు రాజ్యసభ సభ్యుడు, అలానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సెక్రటరీ జనరల్గా వ్యవహరించేటువంటి నాయకుడు, ఒక రకంగా పార్టీ పెద్దగా కేసీఆరే గౌరవించినటువంటి వ్యక్తి. అయితే ఈ భేటీ వెనుక ఒక రహస్యం ఉంది. కేకే కూడా పార్టీ మారుతున్నారు. గతంలో కాంగ్రెస్ రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి కేకే ఆ తర్వాతి పరిణామాల్లో అనూహ్యంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు. అక్కడ ఉన్నప్పటి నుంచి కూడా రాజ్యసభ సభ్యుడిగా ఆయన గౌరవం పొందుతూనే ఉన్నారు. అలానే పార్టీలో పెద్దగా అనేక బాధ్యతలు నిర్వర్తించినటువంటి పరిస్థితి. కానీ రాష్ట్రంలో ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరూ ఊహించినటువంటి పరిణామాలు జరిగినాయి. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి ఒక సందర్భంలో కేకే ఇంటికి వెళ్ళడం, ఆయననే ఆయన కుమార్తెని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమంలో ఆయన కుమార్తె గద్వాల విజయలక్ష్మి ప్రస్తుత హైదరాబాద్ మేయర్గా ఉన్నటువంటి నాయకురాలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కావాల్సినటువంటి సంకేతాలు ఇచ్చారు. అధికారికంగా ఆమె జాయిన్ అవ్వడం లాంఛనం అనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఈ నేపథ్యంలో కేకే కూడా వెళ్ళిపోతున్నారు. ఈ నెల ముప్పయో తేదీన ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ అంశాన్ని నేరుగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి చెప్పేందుకే కేసీఆర్ కే కేకే ఈ భేటీ నిర్వహించారనేటువంటి సమాచారం వస్తుంది. సో ముప్పయో తారీఖు మార్చి ముప్పయో తేదీన పదేళ్ల తర్వాత కాంగ్రెస్ని వీడి వెళ్ళినటువంటి కేకే మళ్ళీ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఇది ఆసక్తికరంగా మారుతున్నటువంటి చర్చ. అయితే దీనికి కౌంటర్గా మరొక అంశం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినటువంటి అరాచకాలపై విచారణ జరపాలంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఏం ఫిర్యాదు చేశారు? ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి సారాంశం ఏంటి? ప్రధానంగా కేసీఆర్ ఫామ్ హౌస్ని టార్గెట్ చేసి చేసిన ఈ ఫిర్యాదులో ఏముందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు తుమ్మేటి సమ్మిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ మాజీ సెక్రటరీ, అలానే రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ నాయకులు బండి సుధాకర్ గౌడ్, వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఇది. రాష్ట్ర డీజీపీకి ఇచ్చారు ఈ లెటరు. రాష్ట్ర డీజీపీకి ఇచ్చినటువంటి లెటర్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ప్రస్తావించినటువంటి పరిస్థితి.
గత ప్రభుత్వ హయాంలో ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి పోలీసు అధికారులు ట్యాపింగ్ కేసులో పలువురు అరెస్ట్ అయిన విషయం విదితమే. ముఖ్యంగా వీరంతా ఒకే జిల్లాకు చెందినవారు కావడం గమనార్హం. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి తాను గత ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేశానని అమెరికా నుంచి రాష్ట్ర పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఉపయోగించిన ఫోన్ ట్యాపింగ్ తెర వెనుక అప్పటి మంత్రి హరీష్ రావు, అంటే ఆ ఎన్నికలకి ఇన్ఛార్జిగా వ్యవహరించారు హరీష్ రావు. సో ఫోన్ ట్యాపింగ్ వెనుక హరీష్ రావు ఎంతోమంది పోలీస్ ఇంటెలిజెన్స్ అధికారులను ఉపయోగించి మాలాంటి నాయకుల సెల్ ఫోన్లని ట్యాపింగ్ ద్వారా కట్టడి చేసి కోట్లాది రూపాయలు, వందల కోట్లు దోచుకున్నటువంటి విషయాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. అధికారులతో నాయకులని కొని డబ్బులు పంచిపెట్టి భయభ్రాంతులకి గురి చేసి అధికారుల పాత్ర గురించి విచారించాలి. వెంటనే మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసిన వార్ రూమ్ని తక్షణమే తనిఖీ చేయాలి. ఇది కీలకమైనటువంటి అంశం. అంటే ఇక్కడ వరకు జరిగినటువంటి స్టోరీ మొత్తం చెప్పారు, ఇక్కడ వాళ్ళ డిమాండ్ ఏంటో చెప్తున్నారు. సో మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసిన వార్ రూమ్ను తక్షణమే తనిఖీ చేసి ఫామ్ హౌస్ను సీజ్ చేయాలని కోరుతున్నాను. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ రోజుల తరబడి అక్కడే ఉండి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడి ప్రతిపక్షం వ్యాపారులను బెదిరించి రాక్షస పాలనతో వారిపైన అక్రమ కేసులు బనాయించారు. ఇటువంటి చర్యలు చట్టవిరుద్ధం అని తెలిసి కూడా నాటి అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వ్యాపారుల ఫోన్లు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేయడం ద్వారా వందల కోట్లు దోచుకుంటే అది చట్టవిరుద్ధం కాదా? ఈ విషయంలో ప్రభుత్వం ఆయా నాయకులు, అధికారులపై లోతుగా విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని మరియు వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు. గడీల రాజ్యాలు ఏలిన కేసీఆర్ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పి కూలద్రోశారు. ఇది ఇందులో చెప్పినటువంటి మాట. అలానే ఫోన్ ట్యాపింగ్ కేసులో అనుమానితులు అరెస్ట్ అయినటువంటి వారి ఆస్తుల చిట్టా తీసి ఏసీబీ, ఈడీ సంస్థలతో దర్యాప్తు చేసి దాచుకున్న సొమ్ముపై సమగ్ర విచారణ జరగాలని కోరుతున్నాం. అలానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దోచుకున్న ఆస్తులను, బినామీ పేర్ల మీద ఉన్న ఆస్తులను కూడా గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు తన్నీర్ హరీష్ రావు, కేటీఆర్, ఎంపీ సంతోష్ రావు తదితరుల పాత్రలను కూడా లోతుగా పరిశీలించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. తద్వారా ప్రజలకు న్యాయం చేయాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలకు ఎవరూ పాల్పడకుండా నిర్దేశిత ఆదేశాలు జారీ. ప్రజలకు ఏం చేస్తారు, నాయకులు పదవుల్లో కూర్చొని వాళ్ళకి కావాల్సినటువంటి ఆప్షన్స్ అన్నీ ఉపయోగించుకొని దోచుకుంటున్నటువంటి వ్యవహారాలు ఇవి. ఒకవేళ జరిగి ఉంటే ఆ నాయకులైనా, ఏ నాయకులైనా, ఏ నాయ ఎక్కడ ఉన్నటువంటి ఏ పార్టీ నాయకులైనా కానీ, కానీ ప్రజలకి నిర్దిష్టమైనటువంటి అక్రమాలకు సంబంధించి అంటే ఇది ప్రజలకు న్యాయం చేయాలని, భవిష్యత్తులో ఇటువంటి అక్రమాలు జరగకుండా ఆదేశాలు జారీ చేయాలని అంటే ప్రజలకి ఈ ఈ విషయాల్లో ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. ఎందుకంటే ఒక ఒక విధంగా వాళ్ళు బలవంతులా వీళ్ళు బలవంతులా అనేటువంటి పోటీ జరుగుతుంది. ఆ పోటీలో భాగంగానే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. సో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు చేసినటువంటి విజ్ఞప్తి. ఇదే సమయంలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ కేకే భేటీ జరిగింది. ఖచ్చితంగా కేసీఆర్ని వీడి కేకే బయటికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ వెనక ఏం జరుగుతుంది, ఈ వ్యవహారాల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చగా మారుతుంది. ఇప్పుడు పార్టీ మారినటువంటి నేతలందరికీ ఇలాంటి కేసుల్లో మినహాయింపు ఉంటుందా, లేదంటే ఓన్లీ బీఆర్ఎస్ నాయకుల పైన, ఆ ఫ్యామిలీ ఏదైతే కేసీఆర్ ఫ్యామిలీ పైన ఫోకస్ పెట్టారో వాళ్ళపైన చర్యలు ఉంటాయా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇది మొత్తం మీద ఈ లెటర్ సారాంశం ఏంటంటే ఈ అరాచకాలు అన్నీ కూడా జరిగినాయని చెప్పని నమ్ముతున్నారు. ప్రజల సొమ్ముని లూటీ చేశారనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. సో అవన్నీ కూడా రికవరీ చేయాలి. రికవరీ చేయడం ద్వారా గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలను వెలుగులోకి తీసుకురావాలనేటువంటి విజ్ఞప్తిని రాష్ట్ర డీజీపీకి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గేట్లు తెరిచి, డోర్లు తెరిచి, విండోలు తెరిచి మరి వాళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వారు వీరైనటువంటి తరుణంలో ఇలాంటి కేసులపైన పోలీస్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, అలానే పోలీసు అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎందుకంటే ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలన్నీ కూడా ప్రూవ్ చేయడం అనేది చాలా క్లిష్టమైనటువంటి, పైగా అందులో ప్రధాన నిందితులుగా చెప్తున్న వాళ్ళందరూ కూడా విదేశాల్లో తలదాచుకుంటున్నారు. సో ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాలను పట్టి కుదిపేయడం ఖాయం. ఈ వీరితో పాటు అంటే కేసీఆర్ కుటుంబంతో పాటు మరికొంతమంది మంత్రులు కూడా ఇందులో ఒక రా ఒక ఒక జిల్లాకి చెందినటువంటి మంత్రులు, ఒక జిల్లాకి చెందినటువంటి అధికారులు అన్నారు కాబట్టి ఆ జిల్లాకి చెందినటువంటి మంత్రుల మెడకు కూడా ఈ ఉచ్చు చుట్టుకునేటువంటి అవకాశం కల్పిస్తుంది. ఇక రాష్ట్ర డీజీపీ ఏ విధంగా వ్యవహరిస్తారు, బీఆర్ఎస్ పార్టీని వీడేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి వలసల పరంపర ఇంకెంతవరకు వెళ్తుందనేది వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.